హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేను ఈ వీడియోలో మీకు హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక మనిషి చనిపోతే చనిపోయిన దగ్గర నుంచి సంవత్సరం వరకు ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి, దాన్ని ఎన్నెన్ని రోజులకు ఏ ఏ కార్యక్రమం చేస్తారనేది క్లియర్గా చెప్పడానికి ప్రయత్నిస్తా. చూసి కొంచెం వీడియోని షేర్ చేయండి. First of all subscribe. Friend, video already నేను షూట్ చేసుకున్నా, అది నేను దాని మీద వాయిస్ ఇస్తా, చూసి కొంచెం సపోర్ట్ చేయండి, వినండి లాస్ట్ వరకు చూసి ఒక ఇద్దరు ముగ్గురు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక మనిషి చనిపోతే ఫస్ట్ చనిపోయిన దగ్గర నుండి మూడో రోజు వరకు ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత అదే చనిపోయిన రోజు నుంచి ఐదో రోజు వరకు మరో కార్యక్రమం ఉంటుంది. అయితే ఈ రెండు కొంతమంది రెండు చేస్తారు, ఐదు రోజులు చేస్తారు, మూడు రోజులు చేస్తారు. కొంతమంది ఏదో ఒకటే చేసుకుంటారు, వాళ్ళ స్తోమత బట్టి ఉంటుంది అన్నట్లు. దీని మీద ఖచ్చితంగా చేసుకోవాలని ఏమి ఉండదు. ఇది అంటే దీనికి ఈ కార్యక్రమానికి ఎట్లా ఉంటుంది, కొంతమంది దాంట్లో ఒక రకం ఉంటుంది, మరో కొంతమంది దాంట్లో ఇంకో రకం ఉంటుంది. అవి ఏంటంటే కొంతమంది ఏమో చక్కెర, బొంగులు, కొబ్బరికాయ ఇవి పెట్టి ఓన్లీ ఇంతవరకే తీసుకెళ్ళి ఆ బొంద దగ్గర పోతారు. ఆ బొంద కాడ కొంతమంది ఏమో అన్నీ అక్కడనే పెట్టేసి చేతులు కడుక్కొని వస్తారు. మరికొంతమంది ఏం చేస్తారంటే అవి పెట్టంగా కొన్ని మిగులుతాయి కదా, ఆ మిగిలిన దాంట్లోని పలహారం లాగా తల ఇన్ని తినేసి కాసేపు కూర్చొని వచ్చేస్తారు. సేమ్ ఇవి చికెన్ మటన్ పెట్టుకోవాలి కూడా అట్టే అన్నట్టు, ఎవరిష్టం వాళ్ళది, చికెన్ పెట్టుకోవచ్చు, ఆటలు కూడా కోసుకోవచ్చు, అలా సాంప్రదాయంలో ఏది ఉంటుంది అట్లా అన్నట్టు. ఇంకా అది కూడా సేమ్ అట్నే పెడతారు కొంతమంది, మిగిలిన తింటారు. అలా సాంప్రదాయం ప్రకారం పెట్టి రావాల్సిందంటే పెట్టి వస్తారు, తినాల్సిందంటే తినే వస్తారు. ఇది ఈ కార్యక్రమం చేసేది ఎవరంటే ఆ చనిపోయిన మనిషికి పుట్టిన ఆడపిల్లలు. అంటే ఖచ్చితంగా వాళ్ళే చేయాలని ఏం లేదు, మ్యాక్సిమం అయితే ఈ చిన్న చిన్న కార్యక్రమాలు ఆడ ఆడపిల్లలు చేస్తారు అన్నట్టు. ఇది ఫ్రెండ్స్. దీని తర్వాత వచ్చేది పెద్ద కర్మ. ఇది పదకొండు రోజులు చేస్తారు కదా, దినాలు అంటారు. దినాలు దినాలు ఎట్టుంటుందంటే ఇప్పుడు కొడుకులు ఖచ్చితంగా అయితే కొడుకులు చేయాల్సిన కార్యక్రమం. కొంతమంది ఆడపిల్లలు కూడా ఇప్పుడు అన్నదమ్ములు ఏదన్నా కొంచెం మా ఫైనాన్షియల్గా కొంచెం అటు ఇటు ఉంటే ఆడపిల్లలు కూడా హెల్ప్ చేస్తారు అన్నట్టు. అసలు చేయాల్సిందైతే కొడుకులు. దీనికి కూడా ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది తలా డబ్బులు కలివేసుకుంటారు. ఆడ ఖచ్చితంగా అంటే ఈ రోజులలో అయితే మొత్తం ఏటలే తెస్తారు. ఈ ఆటలు తెచ్చి కోసి ఆ బంధుమిత్రులకు చాలా వరకు ఒక పెద్ద ఇంట్లో పెద్ద కార్యం చేసి ఎట్లా చేస్తారు, ఈ దినాలు అనేది కూడా అట్నే చేస్తాను అన్నట్టు. ఇది అయిపోతుంది. ఇంకా పెద్దగా అయ్యేది ఇది. దీని తర్వాత వచ్చేది ఇప్పుడు మీరు వీడియోలో చూసేది నెలమాసికం. నెలమాసికం ఎట్లుంటుంది అంటే ఫస్ట్ మనం మూడు రోజులకు ఐదు రోజులు చేస్తారు చూడండి, సేమ్ అట్లనే అదే ప్రాసెసింగ్. కాకపోతే ఏంటంటే ఆడ కొన్ని కుటుంబాల కొన్ని సాంప్రదాయాల ప్రకారం బొంగులు పెడతారని చెప్పిన చూడండి మూడు రోజులకు ఐదు రోజులకు, అది ఉండదు అన్నట్టు. ఈడ ఓన్లీ ఏటలు లేదంటే చికెన్ అది.
అది తెస్తారు. ఇది కూడా సేమ్. కొంతమంది ఏమో వాళ్ళ ఇంటి వరకే చేసుకుంటారు, కొంతమంది ఏమో చుట్టాల వరకు చెప్పుకుంటారు. ఈడ మా వాళ్ళు ఏం చేసారంటే చుట్టాలందరూ చెప్పుకున్నారు. ఇది వస్తారు ఇట్టనే ఇంకా మందు ఇంత ఈ కళ్ళు గిల్లు తెస్తారు, సుట్ట బీడి, ఆ మనిషి ఏం తింటాడు ఏం తాగుతాడు అవన్నీ తీసుకొచ్చి ఆడ పెట్టేసి ఆ పూలు అట్లా చల్లేసి ఆ కార్యక్రమాన్ని ముగించేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా దాని తర్వాత లాస్ట్లో వచ్చేది సంవత్సరికం. ఈ సంవత్సరికం ఎట్లా చేస్తారంటే సేమ్ మనకు పదకొండు వద్దుల ఇది దినాల రోజు ఎట్లా చేసి పెద్ద కర్మ ఎట్లా చేసిరో సేమ్ అన్నట్టు. కొంతమంది అంటే సేమ్ అంటే నేను చెప్పేది ఏంటంటే అట్లా చాలా వరకు అయితే ఈ రోజులలో అట్నే చేస్తున్నారు, ఏటలో వచ్చి అది ఇది ఇది కూడా ఎవరిష్టం వాళ్ళదండి, ఖచ్చితంగా చేయాలని ఏం లేదు. మామూలుగా నువ్వు మీ కుటుంబం వరకు కూడా చేసుకొని ముగించేసుకోవచ్చు అదన్నట్టు. ఇంకా ఇది కొంతమంది పెద్దలు ఏమంటారంటే ఈ సంవత్సరం వరకు ఆత్మ మన చుట్టే తిరుగుతుంది, ఈ సంవత్సరం రోజు చేయాల్సిన కార్యక్రమం చేస్తేనే అది మనల్ని నిలిచి వెళ్ళిపోతుంది, స్వర్గానికి పోతుంది అంటారు. కానీ ఆ స్వర్గ నరకాలు దేవుని తెలుసు, మన తెలియదు, దాని గురించి మాట్లాడుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇట్లా ఉంటాయి ఈ హిందూ సాంప్రదాయంలో. అది నేను చెప్పేది ఏంటంటే ఒకసారి విను లాస్ట్ వరకు. మనిషి మనున్నప్పుడు నువ్వేం చూస్తావు? బుక్కెడు బువ్వడి కోసం చిన్న కొడుకు పెద్ద కొడుకు ఏదో అని కొట్లాడతాడు, నువ్వు పెట్టు నువ్వు పెట్టు అని. చచ్చిపోయినాక ఇదంతా కళ్ళులు సారలు ఇష్టమైన వస్తువులు ఆయన వచ్చి లేచి తింటున్నాడు. గమనించుకోండి, మనిషి మనున్నప్పుడే చూసుకోండి, చనిపోయిన తర్వాత ప్రేమనురాగాలు పనికిరావు. పుట్టినందుకు మనం తీసుకోవాల్సిన రుణం ఏంటంటే ఆ తల్లిదండ్రుల లాస్ట్ చివరి రోజులల్లా మంచిగా చూసుకోవడమే బాధ్యత. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇదంతా చేసుకోవడం మీరు నలుగురు చేసి మెచ్చుకోవాలని కానీ మనిషి వచ్చి తినడు చేయడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, bye. First of all subscribe friends. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అప్లోడ్ చేసే లాంగ్ వీడియో ఫస్ట్ వీడియో ఇది. దయచేసి మీ యొక్క సపోర్ట్ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. దయచేసి నిరుత్సాహపరచాలని చెప్పి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకో చిగ్గిసి చెప్పుకుంటున్నా, మనది డ్రైవింగ్ ఫీల్డ్ సరిగా నడవట్లేదు, వేరే పని రాదు ఫ్రెండ్స్, ఉన్న ఉన్నట్టు చెప్పుకుంటున్నా. అందుకే ఒక ఫ్రెండ్ సలహా మేరకు అరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందులో ఏదైనా కంటెంట్ ఉన్న వీడియోలు పెట్టరా, ప్రజలు సపోర్ట్ చేస్తే నీకు జీవితం ఉంటుందని చెప్పారు ఫ్రెండ్స్. అందుకని ఆ సలహా మేరకు ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు తప్పు అనుకోవద్దు, దయచేసి అడుగుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, దగ్గర ఉంటే ఇంక వేరే దగ్గర అడుగును. చూసిన ప్రతి ఒక్కరు subscribe main friends. First video కాబట్టి ఒకరు కూడా లేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. ఓకేనా?